కొన్ని రోజులే ఉంది. నేపథ్యంలో ఇటు అన్ని పార్టీలు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేసేసాయి. సో ఈ మేనిఫెస్టోలకి సంబంధించి కూడా టీడీపీది అటు జనసేన కూటమి మేనిఫెస్టో ఒక రకంగా ఉంటే, వైసీపీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారో దానికి సంబంధించి కూడా అంత ఆకర్షణగా లేదు అంటూ కూడా మేనిఫెస్టో చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా అటు ఓటర్లని ప్రసన్నం చేసుకోవడానికి, ఓటర్లని ఆకర్షించుకోవడానికి మేనిఫెస్టోని ఏ విధంగా రూపొందిస్తారనేది ఏంటనేది మనం అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి ఎన్నికల నుంచి కూడా మనం చూస్తూ వస్తున్నాం. అయితే ప్రస్తుతం అందరి దృష్టి కూడా వైసీపీ మేనిఫెస్టో ఎలా ఉండబోతుందనేది కూడా ఎక్కువగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. ఈవెన్ ప్రజలు అట్ the same time అటు పొలిటికల్ పార్టీస్ కూడా టీడీపీ జనసేన కూడా అవునన్నా కాదన్నా కూడా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు ఒక రకంగా ఎన్నికల్లో విజయానికి కారణమయ్యాయి. అలాంటివి ఈ ఈసారి ఎలాంటి చేంజెస్ ఉండబోతున్నాయి మేనిఫెస్టోలను ఎదురు చూశారు. కాకపోతే ఇక్కడ వైసీపీ మేనిఫెస్టోలో గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇప్పటికున్నటువంటి మేనిఫెస్టో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అవే పెన్షన్లు, అవే ఏదైతే అమ్మఒడి ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఏదో కొన్ని మార్పులు చేస్తూ కూడా ఆ పథకాలనే కంటిన్యూ చేయడంతో కూడా ఒక రకంగా ప్రజలందరూ కూడా నిరాశకు గురైనటువంటి పరిస్థితి. అయితే ఈ ఈ మేనిఫెస్టోకి సంబంధించి అధికారంలోకి వస్తే ఇవి తప్ప మేమేమీ చేయలేము, ఏవైతే చెప్తామో అవే మేము చేసాం, ఇచ్చినటువంటి పథకాల విషయంలో కావచ్చు, హామీల విషయంలో కావచ్చు తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా మేము కంప్లీట్ చేసామని చెప్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ. అయితే ముఖ్యంగా మనం ఇచ్చినటువంటి హామీలు ఒకసారి చూస్తే మద్యపాన నిషేధం కావచ్చు, పోలవరం కావచ్చు, కడప స్టీల్ ప్లాంట్ కావచ్చు, అదేవిధంగా మెగా డిఎస్సి కావచ్చు, సిపిఎస్ రద్దు కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ముఖ్యంగా ప్రత్యేక హోదా, వీటన్నిటి విషయంలో కూడా అమ ఏవి కూడా అమలు కాలేదు. మరి తొంభై తొమ్మిది శాతం కూడా మేము హామీలు అమలు చేశామని వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో అటు ఈరోజు అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, పొలిటికల్ పార్టీస్ ఏమనుకుంటున్నాయి, మనకి ఈరోజు ఈ హాట్ టాపిక్లో జాయిన్ అవుతున్నారు వాటి గురించి మాట్లాడడానికి సయ్యద్ రఫీ గారు టీడీపీ నాయకులు, అదేవిధంగా డివివి సత్యనారాయణ గారు పొలిటికల్ అడ్వైజర్, అదేవిధంగా సయ్యద్ రఫీ గారు చెప్పినట్టే ఇక శేఖర్ రెడ్డి గారు వైసీపీ నుండి, అక్షర సత్యం గారు పొలిటికల్ అనలిస్ట్, మరికొద్దిసేపట్లో వీరు జాయిన్ అవుతారు. ముందుగా మనం సయ్యద్ రఫీ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సయ్యద్ రఫీ గారు, అదేవిధంగా డిబేట్లో పాల్గొంటున్న అందరికీ కూడా good morning and welcome to the hot topic అండి. రఫీ గారు, ఎలా చూడాలి, ఏవైతే మేము హామీలు చెప్పామో, పథకాలు చెప్పామో వాటిని మాత్రమే మేము చేయగలుగుతాం, మిగతా పార్టీలు అటు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ మేనిఫెస్టోతో ముందుకు వచ్చినా వాళ్ళు చెప్పేవి చెయ్యరు, కానీ మేము మాత్రం తొంభై తొమ్మిది శాతం మేము హామీలు అమలు చేసామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఏవైతే కొన్ని హామీలు చెప్పారో మద్యపాన నిషేధం నుంచి మొదలుకొని ఏవి కూడా కంప్లీట్ కాలేదు. మీ కామెంట్ ఏంటి దీనికి సంబంధించి?
ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ నిన్న ప్రకటించిన మేనిఫెస్టో గురించి చర్చ పెట్టారా, లేదా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో గురించి పెట్టారా? నాకు అర్థం కాలే, ముందు అది క్లారిఫై చేయండి.
అంటే ఇక్కడ కంపారిజన్ అండి, ఓవరాల్గా కూటమి కూటమికి సంబంధించి
మీరు అసలు ఇంతవరకు మీ ఇంట్రడక్షన్ మీ ఇంట్రడక్షన్లో నిన్న కూటమి మేనిఫెస్టో గురించి మీరు ప్రస్తావన చేయలేదు.
రఫీ గారు రఫీ గారు ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్. రేపు నిన్న అంటే జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో గురించి కూడా ఆయన మాట్లాడకుండా ఏదైతే టీడీపీ మేనిఫెస్టో అంటే కూటమి మేనిఫెస్టో గురించి ఆయన ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ కన్ఫ్యూజన్.
నేను దేని మీద మాట్లాడాలా? నిన్న మా కూట అవును, మీరు అసలు ఆ కూటమి మేనిఫెస్టో గురించి అసలు ఒక్క మాట కూడా చెప్పలేదు మీ ఇంట్రడక్షన్లో.
రైట్, రెండింటిని కంపేర్ చేస్తూ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో గురించి ఒకసారి మాట్లాడు. లేదు, ఇప్పుడు కొన్ని అంటే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, కూటమిగా ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఆ మేనిఫెస్టో ఏది కూడా
మా మా మేనిఫెస్టో నిన్న రిలీజ్ అయింది, దాని మీద మీరు కామెంట్ చేయాలి కదా. మొత్తం జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో మీద మీరు చెప్పారు.
రైట్.
నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇరవై ఏడో తారీఖు వచ్చింది, మేము చాలాసార్లు మాట్లాడాం దాని మీద.
నేను నేను ఒక నిమిషం ఒక నిమిషం రఫీ గారు, దీని మీద దీని మీద మీ కామెంట్ చెప్పండి, దీని మీద మీ కామెంట్ చెప్పండి. తర్వాత రెండు కంపేర్ చేసి ఎవరెవరు ఏ హామీలు ఇచ్చారో నేను డీటెయిల్గా చెప్తాను. అలానే మనకి పొలిటికల్ అడ్వైజర్స్ కూడా ఉన్నారు, వారు మాట్లాడతారు. సో నిన్న రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో మీద మీ కామెంట్ ఏంటి?
అది ఇప్పుడు అడిగారు, బాగుంది. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో పెట్టాడు, దాని మీద విస్తృతంగా చర్చ జరిగింది. అతను ఏమీ నేను చేయలేను అని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి నేపథ్యం, ఓ ఇక ఇంతకంటే నా వల్ల కాదు అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యం. మేము మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అంశాలని లాస్ట్ మహానాడు మేలో ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఏదైతే ఆరు సూపర్ సిక్స్ పథకాలని ప్రకటించి ప్రజల్లో విస్తృతంగా తీసుకుని వెళ్ళామో, దాంతోపాటు అదనంగా కొన్ని హామీలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఇచ్చినటువంటి హామీల్ని పొందుపరిచి నిన్న మేనిఫెస్టోని రిలీజ్ చేశాం. సర్వత్రా హర్షం వ్యక్తమైంది, ప్రజలు స్వాగతించారు. ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం, యువకులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగులకి భృతి ఇస్తాము, సంవత్సరాన్ని నాలుగు లక్షలు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పాం, స్కిల్ డెవలప్మెంట్ పెడతామని చెప్పాం, మహిళలకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పాం.
అవును,
అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పేరు మీద సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు ఇచ్చి చదివిస్తామని చెప్పాం. అది కాకుండా వికలాంగులకి, ఒంటరి మహిళలకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం. ఇది కాకుండా రైతులకు సంబంధించి కానీ, కార్మికులకు సంబంధించి కానీ, ఆక్వా రైతులకు సంబంధించి కానీ, బీసీలకు సంబంధించి కానీ, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కానీ ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకొస్తున్నామని చెప్పి ఆ మేనిఫెస్టోలో పెట్టాము. అది కాకుండా ఇవాళ ప్రజలు దేని మీద అయితే భయపడిపోతా ఉన్నారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసేస్తామని చెప్పాము.
ఎందుకంటే దాని మీద ఇప్పుడు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోవటం, ప్రతి పేజీలో నవరత్నాలు బొమ్మలు వేసుకోవటం, అసలు పట్టాదారు పాస్ పుస్తకానికి అర్థం లేకుండా అది వైకి వైకాపా ప్రచార బులెటిన్ కింద మార్చేశాడు. కాబట్టి ఇవాళ ప్రజలు భయపడతా ఉన్నారు ఇతను తీసుకొచ్చినటువంటి చట్టం. దాని మీద మొత్తం ప్రజలు తమ ఆస్తిని తాముదే తాము తమదే అని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి అవసరం. అది కోర్టులకు కూడా అవకాశం లేకుండా అధికారులకి ఇచ్చాడు. ఆ అధికారులు వైసీపీ నాయకులు ఏం చెప్తే అది చేస్తారు. నా ఆస్తి నా ఇల్లు నా పేరు మీద ఉంటుందో లేకపోతే ఎవరి పేరు మీద ఉంటుందో తెలియదు. ఈ రాష్ట్రంలో ఈ గందరగోళం, దేశంలో ఏ రాష్ట్రంలో ఈ పరిస్థితి లేదు. కేంద్రం చెప్పిందని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీద నెడతా ఉన్నాడు. ఏ రాష్ట్రంలో బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ కూడా ఇలాంటి యాక్ట్ తీసుకురాలేదు. కాబట్టి ప్రజలు దాని మీద చాలా సీరియస్గా ఉన్నారు, ఆందోళనగా ఉన్నారు. దానికి దానికి మేము ఖచ్చితంగా చెప్పాం, మేము వస్తే ఆ యాక్ట్ తీసేస్తామని చెప్పేసి. కాబట్టి పెట్టుబడులు ఆకర్షించడం, రాజధాని నిర్మాణం చేయటం, పోలవరం కట్టడం లాంటి మేము మా మేనిఫెస్టోలో చెప్పాము. ఇవి కాకుండా అనేక అంశాలు చెప్పాము. నిన్నటువంటి ప్రజల్లో చాలా తీవ్రమైనటువంటి చర్చ జరిగింది దీని మీద. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తను ఏమీ చేయలేనని చెప్పేసి చేతులు ఎత్తేసినటువంటి మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డిది. మేము వస్తే సమగ్రంగా సంపద పెంచి, ఈ రాష్ట్రంలో సంపద పెంచి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పి, ఈ రాష్ట్రంలో కంపెనీలను ఆకర్షించి, రాజధాని నిర్మించి, నదులు అనుసంధానం చేసి సంపద సృష్టించి అది పేదవాళ్ళకి పంచిపెడతామని చెప్పినటువంటి మేనిఫెస్టో మాది. అలాగే ఏదైతే ఫేక్ ప్రచారాలు చేస్తా ఉన్నారో మైనార్టీల మీద నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ ఎత్తేస్తారు అని చెప్పేసి ఏదైతే ఫేక్ ప్రచారాలు చేస్తున్నారో దాని మీద స్పష్టత చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో చెప్పారు, నిన్న మేనిఫెస్టోలో కూడా చెప్పారు. మేము వస్తే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ని సుప్రీంకోర్టులో ఏదైతే అది స్టేలో కొనసాగుతుందో దాన్ని శాశ్వతంగా ఉండేటువంటి పద్ధతిలో మేము లాయర్లు పెట్టి పోరాటం చేస్తామని చెప్పి చెప్పాము. అలాగే అనేక పథకాలు మైనార్టీస్ మైనార్టీ హజ్ యాత్రకి వెళ్తే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా అలాగే మసీదులు, షాదీఖానాలు, అలా ఖబరస్థానాల అభివృద్ధికి చేస్తామని చెప్పాము. దుకాన్ మకాన్లు కోసం ఆర్థిక సాయం చేస్తామని చెప్పాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి బోర్డులో డబ్బులు ఏర్ప ఇచ్చి వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడేలాగా, డ్రైవర్ ఉంటే ఓనర్గా మార్చేటువంటి పద్ధతిలో గతంలో మేము ఇన్నోవా కార్లు ఇచ్చాం. ఈసారి ఇంకా విస్తృతంగా నిరుద్యోగ యువతకి ఉపాధికి ఉపాధి కోసం అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పాం. ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పాం. దాంతో నిర్మాణ రంగం వేగం పుంజుకుంటుంది. నిర్మాణ రంగం వేగం పుంజుకుంటే అనేక అనుబంధ సమ- అనుబంధ రంగాలకి అందరికీ ఉపాధి దొరుకుతుంది.
రైట్ రఫీ గారు, వీటితో పాటు అంటే మీరు చెప్తున్న వాటితో పాటు మీ రఫీ గారు మీరు చెప్తున్న వాటితో పాటు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి, మూడు గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి మీ సూపర్ సిక్స్లో. కానీ అవన్నీ కూడా మోసపూరితమే, నమ్మొద్దు, ప్రజలు ఎవరు నమ్మొద్దు, మేము ఇచ్చిన హామీలు అమలు చేసాం, టీడీపీ చెయ్యదు అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కదా.
అదే ఇప్పుడు చేయగలమో లేదో, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణలో జరుగుతూ ఉంది, ఎందుకు నమ్మరు? ఇక్కడ కూడా ఎందుకు చేయలేం? తెలంగాణ ప్రభుత్వం చేసేటప్పుడు మేము ఎందుకు చేయలేం? ఖచ్చితంగా చేస్తాం, అందులో సమస్య లేదు. కాబట్టి ఇవాళ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు లక్షల యాభై వేల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో వచ్చినాయని చెప్పేసి అప్పటి కార్మిక మంత్రి గౌతమ్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు. కాబట్టి ఇవాళ మేము ఇంకా విస్తృతం చేసి అది సంవత్సరానికి నాలుగు లక్షలు చొప్పున ఐదు సంవత్సరాలు ఇరవై వేలు ఉద్యోగ కల్పన చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం మూడు వేల రూపాయలు. కాబట్టి మా మేనిఫెస్టో ప్రజల నుంచి వచ్చినటువంటి మేనిఫెస్టో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ప్రజల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని, రైతుల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని, అలాగే కార్మికుల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి మేనిఫెస్టో. అనేక మంది ఆర్థిక నిపుణుల్ని కూర్చోబెట్టుకొని ఈ రాష్ట్ర ఆదాయం ఎంత, ఈ రాష్ట్ర అప్పులు ఎంత, ఈ ఈ మేనిఫెస్టోలో ఈ పాయింట్ పెడితే మనం చేయగలమా లేదా అన్ని ఆలోచించుకొని వాళ్ళ సలహాలు సూచనల మేరకు ఈ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. ఇప్పుడు నాయకుడికి సమర్థత ఉండాలా? హైదరాబాద్ నగరాన్ని అక్కడ హైటెక్ సిటీని నిర్మించి అక్కడ ఆదాయం సృష్టించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ అమరావతిని చిదిమేసి దాన్ని చంపేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి తేడా అది. జగన్మోహన్ రెడ్డి కేవలం మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేశాడు. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం చేశానంటున్నాడు. అందులో ఏం చేశాడు? మొత్తం సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే, ఓ షాపులన్నీ ఎత్తిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు. ఎత్తేసారా? ఎందుకు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడు? ప్రతి సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెస్తా అన్నాడు, వారం రోజుల్లో తెచ్చాడా? ఈ ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల ఇళ్ళు కట్టించేస్తున్నా అన్నాడు. ఇంతవరకు ఏ ఒక్క ఇంట్లో కూడా కాపురాలు ఎవరైనా ఉంటున్నారా?
Right
ఆ ఇళ్లలో డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు, కరెంట్ లేదు, రవాణా లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా పిచ్చి గుళ్ళు కట్టి వదిలేశాడు. అప్పుల పాలైపోయారు ఆ ఇల్లు పట్టాలు పొందిన వాళ్ళు. కాబట్టి అతనికి ఏది చేతకానటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రజల్లో చులకన అయిపోయాడు.
right
డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి డబ్బులు వెదజల్లి గెల గెలవాలని.
రైట్ రఫీ గారు.